రాజమండ్రిలో గుడ్ సమరిటన్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. Reverend PM Raju, Good Samaritan Ministries ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన నూతన సంవత్సర ఆరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కె సంజీవరావు, కురువేల భానుచందర్, దాసి వెంకట్రావు, భావన రంగారావు, దాసరి రాంబాబు, ముక్కు గుమ్మడి రత్నరాజ్ రాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కీర్తిశేషులు పిట్టా మోజేష్ సేవలను కొనియాడారు. వారి కుమారుడు పిట్టా మల్లిరాజు ఈ పరిచర్యలను సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నారని అభినందించారు. అనంతరం పేదలకు నూతన వస్త్రాలు బహుకరించారు. సండే స్కూల్ పిల్లలకు, యూత్ వారికి బహుమతులు బహుకరించడం జరిగింది. అనంతరం వచ్చిన వారందరికీ సుమారు 500 మందికి ప్రేమ విందించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు మత్తాల Vinod Kumar, Sattibabu, Gopi, P Naveen Kumar, P Ramakrishna, S Paparao, T Nani, J Prakash తదితరులు పాల్గొన్నారు.
దేవుని పరిచర్య చేయడానికి ఆయన ఉండగానే, ఆయన బ్రతికి ఉండగానే 15 సంవత్సరాలకు ముందుగానే, 20 సంవత్సరాల ముందుగానే బైబిల్ ట్రైనింగ్ పంపించడం జరిగింది. దేవుని పరిచర్యలో అనేక ఆటుపోటులు తట్టుకుని ట్రైనింగ్స్ చేసి ఆయన పరిచర్యలో తండ్రితో పాటు ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఇది దేవుడిచ్చిన ధన్యత. ఎవరిచ్చిన ధన్యత? అనేక నిమిషాలు. నిజమే, ఈరోజు ఈ రీతిగా నేను నిలబడ్డానికి కూడా అర్హత లేని వాడిని. ఈ రోజున రాజమండ్రి పట్టణం, జిల్లాలో, రాష్ట్రంలో ఇంత చక్కని పేరును దేవుడు ఇచ్చాడంటే, ఇంత యోగ్యతను నాకు దేవుడు ఇచ్చాడంటే కేవలం దేవుని మహాకృప. గట్టిగా చెప్పండి ఒకసారి. నన్ను కన్న తల్లిదండ్రులు యొక్క ప్రార్థన, సంఘము, కుటుంబం యొక్క ప్రార్థనని మీకు నేను తెలియజేస్తున్నాను. దేవుడు
ఆయన గురించి పూర్తిగా తెలిస్తే నాకు తెలిసి ఈ దారి సరిపోదు కూర్చుంటానికి.
మీ చర్చి సరిపోదు ప్రతి ఆదివారానికి ఆరాధనకి. ఎందుకంటే పిఎం రాజు గారు అనేక పాస్టర్స్ ఫెలోషిప్స్లో సభ్యత్వం, అలాగే మంచి పదవుల్ని అలంకరించిన వ్యక్తి. తద్వారా పాస్టర్ గారంటే చర్చిలో ప్రేయర్ చేయటము, లేకపోతే ప్రీచింగ్ అంటే బోధించడము తప్ప ఇంకేం లేదనుకోకండి. తెల్లారు లెగిసిన తర్వాత అనేక సంఘాల్లో అనేకమైనటువంటి సమస్యలు. ఈరోజు స్వేచ్ఛగా ఎక్కడ ఎవరూ కూడా ఇలాంటి వాతావరణం కలిగి ఉండే పరిస్థితులు చాలా తక్కువ. కొత్త చర్చెస్ కన్స్ట్రక్షన్ అవటం కష్టం, కొత్త చర్చెస్ పెట్టడం కష్టం. సో ఇందాక మరి పెద్దలు మాట్లాడుతూ ఉండగా మరి లీగల్ సెల్ వారు అన్నారు ఏమని, సైన్యము, ఎస్ సైన్యంగా బయలుదేరి ఒక యుద్ధం చేయాలంటే ఏం కావాలి? రాజు ఒకటి వెళ్తే సరిపోతుంది.